హాయ్ పిల్లలు, సిరిచిట్టి లోకముకు స్వాగతం. ఒక తెలివైన సరదా మనిషి కథ చెప్పుకుందాం. ఆయనెవరో తెలుసా? మనందరికీ ఇష్టమైన తెనాలి రామకృష్ణుడు. ఆయన తన తెలివితో దొంగలను ఎలా ఆట పట్టించాడో విందామా?
ఒకానొకప్పుడు విజయనగర సామ్రాజ్యంలో తెనాలి రామకృష్ణుడు అనే ఒక గొప్ప కవి, తెలివైన వ్యక్తి ఉండేవాడు. ఆయన తెలివికి, హాస్యానికి చక్రవర్తులైన శ్రీకృష్ణదేవరాయలు కూడా ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు రాత్రి రామకృష్ణుడికి తన ఇంటి చుట్టూ ఎవరో దొంగలు తిరుగుతున్నారని అనుమానం వచ్చింది. వాళ్ళు తన ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చారని ఆయనకు అర్థమైపోయింది. పిల్లలు, ఇప్పుడు మీరైతే ఏం చేస్తారు? గట్టిగా అరచి అందరినీ పిలుస్తారా, లేక భయపడిపోతారా? కానీ రామకృష్ణుడు చాలా తెలివైనవాడు కదా. ఆయన అస్సలు భయపడలేదు, కంగారు పడలేదు. దొంగలకు ఒక మంచి గుణపాఠం చెప్పాలనుకున్నాడు. వెంటనే తన భార్య దగ్గరకు వెళ్ళి దొంగలకు వినిపించేలా కొంచెం గట్టిగా ఇలా అన్నాడు. ప్రియే, ఈ మధ్య మన ఊర్లో దొంగల భయం మరీ ఎక్కువైపోయింది. మన దగ్గర ఉన్న బంగారం, డబ్బు, నగలు అన్నీ పోతాయేమోనని నాకు చాలా భయంగా ఉంది. మనం ఒక పని చేద్దాం. మన దగ్గర ఉన్న ఈ పెద్ద పెట్టెలో నగలు, డబ్బు అన్నీ పెట్టి దాన్ని మన పెరట్లో ఉన్న పాత బావిలో పడేద్దాం. దొంగలకు ఆ ఆలోచన రాదు. అంతా సద్దుమణిగాక మళ్ళీ బయటకు తీసుకుందాం. ఈ మాటలు పొదల్లో దాక్కుని వింటున్న దొంగలకు చాలా ఆనందం వేసింది. ఆహా, మన పని చాలా సులువైపోయింది. వాళ్ళు పెట్టిన బావిలో పడేశాక మనం దాన్ని తీసుకుని పారిపోవచ్చు అని సంతోషపడ్డారు. రామకృష్ణుడు ఆయన భార్య కలిసి ఒక పెద్ద బరువైన ఖాళీ పెట్టెను మోసుకుంటూ పెరటిలోకి వెళ్ళారు. ఆ పెట్టెలో కొన్ని పెద్ద పెద్ద రాళ్లు వేసి దాన్ని మోయలేనట్లుగా నటిస్తూ భళ్ళున పెద్ద శబ్దం వచ్చేలా బావిలో పడేశారు. తర్వాత ఏమీ తెలియనట్లు ఇంట్లోకి వెళ్ళి తలుపులు మూసుకొని నిద్రపోయారు. ఇక చూడండి అసలు కథ. దొంగలు ఆనందంగా బావి దగ్గరకు పరుగు తీశారు. ఇప్పుడు ఈ బావిలోంచి నీళ్ళన్నీ తోడేస్తే పెట్టె మనకు దొరుకుతుంది అని ఒకరినొకరు చెప్పుకున్నారు. ఇద్దరూ కలిసి బావిలోంచి నీళ్లు తోడటం మొదలుపెట్టారు. చాదతో టకటక టకటక నీళ్లు తోడి పెరట్లో ఉన్న మొక్కలకు పోస్తున్నారు. ఒక గంట, రెండు గంటలు రాత్రంతా కష్టపడి నీళ్లు తోడుతూనే ఉన్నారు. వాళ్లకు ఒళ్ళంతా నొప్పులు పుట్టి బాగా అలసిపోయారు. తెల్లవారుజాము అవుతుండగా బావిలో నీళ్ళన్నీ అయిపోయాయి. కింద వాళ్ళు అనుకున్నట్టే ఒక పెద్ద పెట్టె కనిపించింది. అమ్మయ్యా, మన కష్టానికి ఫలితం దక్కింది అని ఆనందంగా అతి కష్టం మీద పైకి లాగారు. తీరా మూత తీసి తెరిచి చూస్తే అందులో బంగారము, డబ్బు బదులు పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. అప్పుడే రామకృష్ణుడు హాయిగా నిద్రలేచి పెరట్లోకి వచ్చి దొంగలను చూసి నవ్వుతూ ఇలా అన్నాడు. అబ్బా అబ్బా, చాలా ధన్యవాదాలు దొంగల రాజా. మా పెరట్లో ఉన్న మొక్కలకు నీళ్లు పోయడానికి చాలా బద్ధకంగా ఉంటే మీరే వచ్చి నా పని పూర్తి చేశారు. రాత్రంతా చాలా కష్టపడ్డారు కదా, కాస్త మజ్జిగ తాగి వెళ్ళండి. ఆ మాటలు విన్న దొంగలకు వాళ్ళు మోసపోయామని అర్థమైంది. సిగ్గుతో తల వంచుకొని రామకృష్ణుని కాళ్లపై పడి క్షమించమని వేడుకున్నారు. ఆ రోజు నుండి వాళ్ళు దొంగతనాలు మానేసి మంచివాళ్లుగా బతికారు. పిల్లలు, ఈ కథ వల్ల మీరు నేర్చుకున్నది ఏంటి? భయంతో లేదా బలంతో కాకుండా తెలివితో ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యనైనా సులభంగా పరిష్కరించవచ్చు. నచ్చిందా పిల్లలు? తెనాలి రామకృష్ణుడు తెలివి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.